నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. పొద్దుట నాలుగు గంటలకు లేచి పనులు మొదలు పెట్టానండి. నాకు పని ఉంటే అసలు నిద్ర పట్టదు. లేచి ఇల్లు అవి శుభ్రం చేసుకుని ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నాను. రవ్వ పులిహారనే బెల్లం తాలికలు అయితే మీకు చూపిస్తాను ఎలా చేశానో. ఉన్నవన్నీ మొన్న వరలక్ష్మి వ్రతం పూజలో చూశారు కదా. ముందుగా ఇలాగా వాటర్ పెట్టుకుని అందులో కొద్దిగా సాల్ట్ పసుపు వేసుకుని మరిగాక బియ్యం రవ్వ ఉంటుంది కదండి, అది వేసుకుని మగ్గనివ్వాలండి. మనం ఉప్మాకి ఎలా మగ్గబెడతామో అలాగా. తర్వాత ఒక బేషనీళ్ళు వేసుకుని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత నిమ్మరసం అయితే కలిపానండి ఇందులో. చింతపండు కూడా కలుపుకోవచ్చు, నేనైతే ఈజీగా అయిపోద్దని నిమ్మరసం కలిపేశాను. కలిపి తాలింపు వేసుకుని కలిపేసుకుంటే రవ్వ పులిహోర రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా అయిపోద్దండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత అయితే బెల్లం తాలూకులు చేద్దామని కొంచెం పిండి అయితే ఉక్కబెట్టానండి. ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ వాటర్ పోయాలి. దాన్ని ఉక్కబెట్టి చల్లారిన తర్వాత ఇలాగా మనం పాములాగా తాలికల్లా చేసుకోవాలండి. చేసుకుని అన్నీ మొత్తం అన్నీ అలా చేసుకున్న తర్వాత బెల్లం పాకం పట్టుకుని, ఇదిగోండి బెల్లం అయితే పాకం పెట్టాను, కరుగుతుంది. కొద్దిగా కరిగైతే సరిపోద్దండి, పాకం అయితే అవసరం ఉండదు. అప్పుడు ఈ చేసుకున్న తాలికలు తీసుకెళ్ళి అందులో వేసి ఉడకనివ్వాలి కాసేపు. ఉడికిన తర్వాత యాలక్కాయ పొడి అది వేసుకుంటే బెల్లం తాలికలు రెడీ అయిపోతాయండి. దగ్గర పడిపోద్ది కాసేపు ఉంచితే. తర్వాత కుడుములు కూడా చేశానండి. స్వామివారికి అసలు ఇష్టమైనవి కదా. శనగపప్పు జీలకర్ర అవి వేసి కుడుములు కూడా చేశాను. తర్వాత అయితే పూజ మొదలు పెట్టుకున్నాం. ఆచమనం చేసి ఫస్ట్ పూజ అయితే ప్రారంభించానండి. దేవుడి దగ్గర అయితే ఇలా సదురుకున్నా అండి. ఇదిగోండి మా పూజ అయితే ఇలా ఉన్నది. సింపుల్గానే చేస్తానండి. ఫస్ట్ ఈ వినాయకుడు మా గృహప్రవేశానికి ఇచ్చారండి గిఫ్ట్, ఇది పెట్టుకుని తర్వాత ఏమో మట్టి వినాయకుడు మనం చేసింది ఉన్నది కదా, ఆ వినాయకుడిని పెట్టాను. తర్వాత ఇత్తడి వినాయకుడు, తర్వాత వెండిది, తర్వాత మన పసుపు గణపతి అలాగో ఉంటారు కదా. మొత్తం ఐదుగురు వినాయకులను అయితే పెట్టి పూజ అయితే చేశానండి ఈ సంవత్సరం. చాలా బాగా అనిపించింది నాకు. ప్రసాదాలు అయితే ఇవి కూడా చేసినవి, లడ్డు చేయడం చూపించాను కదా. ఇవన్నీ చదువుకుని చక్కగా కథ అది చదువుకుని పూజ అయితే చేసుకున్నాం అండి.
ఇదిగోండి, ఈ సంవత్సరం అయితే దోసకాయ నైవేద్యం పెట్టాలని మన చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారని దోసకాయ అయితే తెప్పించానండి. కొబ్బరికాయ కొట్టినా కొట్టకపోయినా దోసకాయ అయితే నైవేద్యం పెట్టాలంటండి వినాయకుడికి. తర్వాత హారతి అది ఇచ్చేసి పూజ కంప్లీట్ చేసుకున్నాం అండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. అంతేనండి, పూజ అయితే ఇలా చేశాను నేను. తర్వాత పూజ కంప్లీట్ చేసుకుని గుడి దగ్గరికి వెళదామని బయలుదేరామండి. మా మెట్ల దగ్గర మధ్యలో ఇలాగ ఉంటుందండి వినాయకుడి విగ్రహం, వినాయకుడిది ఉంటుంది. ఆ స్వామికి కూడా రాత్రి చక్కగా గంధం బొట్లు పెట్టి అలంకరించానండి. తర్వాత గుడి దగ్గరికి వచ్చేసరికి పూజ అప్పుడే మొదలు పెట్టారండి గురువుగారు. మా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు. అక్కడ గుడి దగ్గర కూడా కథ అది చదివి తర్వాత ఈ పత్రిని గరిక కూడా ఇచ్చారండి. అందరం స్వామివారి దగ్గర వేసి దండం పెట్టుకున్నాము. తర్వాత లడ్డూలు చేసుకెళ్ళానండి, నేను చెప్పాను కదా స్వామివారికి ఇచ్చాము. ఆ లడ్డు పాట పెట్టారండి. పెద్ద లడ్డు ఒకటి ఆల్రెడీ ఉన్నది. తర్వాత తర్వాత నేను తీసుకెళ్ళిన లడ్డు పెద్ద లడ్డు అయితే ఆరు వేలకు పాడుకున్నారండి. నేను తీసుకెళ్ళింది అయితే పద్దెనిమిది వందలకు పాడుకున్నారు. మాకు తెలిసిన వాళ్ళే పాడారు. చాలా బాగా అనిపించిందండి. మన చేతులతో మనం చేసిన లడ్డు అలా పాట పెడుతుంటే ఆనందంగా అనిపించింది. ఈయనే పాడుకున్నారండి ఆ లడ్డూని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.